Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ని కాదు, ప్రీ స్ట్రెస్ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టీ వైర్ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం అయినవిల్లిలో ప్రసిద్ధిగాంచిన సిద్ధి వినాయక స్వామి సన్నిధిలో ప్రేమ ప్రేమాయణం క్యారఫ్ ధర్మవరం సినిమా షూటింగ్ ను నిర్మాత ఎన్ నైన్ ఛానల్ అధినేత పెంకే శ్రీనివాస్ ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు, హైకోర్టు ప్రముఖ న్యాయవాది వీళ్ళ దొరబాబు చేతుల మీదుగా క్లాప్ కొట్టగా చిత్ర నిర్మాత శ్రీనివాస్ కెమెరా స్విచ్ ఆన్ చేసి మొదటి షాట్ ను తీశారు. గత వారం రోజులుగా ముక్తేశ్వరం పరిసర ప్రాంతాల షూటింగ్ ను మొదటి షెడ్యూల్ దిగ్విజయంగా పూర్తి చేశారు. ఆ సందర్భంగా సోమవారం సాయంత్రం మీడియాతో దర్శక నిర్మాతలు ఫేమస్ ప్రసాద్, పెంకే శ్రీనివాస్, చిత్ర యూనిట్ సభ్యులు మాట్లాడుతూ అనంతరం ఎన్ నైన్ నూతన క్యాలెండర్ను చిత్ర యూనిట్ సభ్యులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు ఎస్ సెవెన్ న్యూస్ ఛానల్ అధినేత గోడి వరప్రసాద్, వైజాగ్ ఎక్స్ప్రెస్ ఎడిటర్ నారాయణ, ప్రజాకాంక్ష గుత్తుల మురళి, ఎన్ నైన్ డైరెక్టర్ పిల్లి దుర్గా ప్రసాద్, అసిస్టెంట్ డైరెక్టర్ సుగుణ మారెల్ల, వైజాగ్ రూప, అలాగే తదితర నటీనటులు పాల్గొన్నారు.
ప్రసాద్ గారు క్యాలెండర్ తీస్తాను సార్. ఓకే, అందరికీ తీసుకోండి సార్, ఎందుకండి ఇది మన క్యాలెండర్, మన ఛానల్ తరఫున. అసిస్టెంట్ డైరెక్టర్ గారు లేకపోతే నన్ను
మా పండు రాలేదండి వాళ్ళు.
ఉంటాడండి ఆడు. ఇదిగోమ్మా, ప్రసాద్ గారు కూడా.
నా ఛానల్ కదా ఇది, మన ఛానల్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ టైం ముందు పరిచయం ఉంటే ఇప్పుడు కూడా ఏం చేతులు ఇందులో. నెక్స్ట్ గ్యారంటీ చేస్తాను. ఫస్ట్ సినిమా కదా, నేను గుర్తుపట్టలేకుంటారు నిజం కదా. మనోడు కన్నా
ఓకే.
పెట్టుకున్నామ్మా. పేపర్లో వేస్తుంటే
మా ప్రయాణం ముందు ముందు కూడా ఎన్ నైన్ శ్రీని గారితోనే సాగిపోతుంది. ధర్మవరం కేరాఫ్ ప్రే ప్రేమాయణం కేరాఫ్ ధర్మవరం అనే షూటింగ్ ఫస్ట్ షెడ్యూల్ పూర్తయిందండి. దీనికి సంబంధించిన ప్రతిదీ కూడా మేము చాలా సంతోషకరంగా ఈ ఈ లొకేషన్లో చేసాం. దీనికి సంబంధించి మా ప్రొడ్యూసర్ శ్రీని గారు చాలా సహకరించారు. ముఖ్యంగా మేలు ఫీమేల్ ఆర్టిస్ట్ కూడా వాళ్ళు పాపం ఎంత వర్క్లో ఉన్నా సరే మా డేట్లకి అనుకూలంగా వచ్చి మాకు సహకరించారు. డిఓపి కాడి నుంచి అందరూ కూడా అందరూ కూడా ఎవరి క్యారెక్టర్ వాళ్ళకి న్యాయం చేశారు. ఈ షెడ్యూల్ అయితే చాలా అందంగా జరిగిందండి. నెక్స్ట్ షెడ్యూల్తో మళ్ళీ మేము సెకండ్ షూట్కి రాబోతున్నాం. మీ బ్లెస్సింగ్ ఉండాలని, ముఖ్యంగా మా శ్రీని గారి సపోర్ట్ మర్చిపోలేదని మీ అందరికీ తెలియజేస్తూ మీ డైరెక్టర్ అండి ప్రేమస్ ప్రసాద్. ఒకసారి ప్రొడ్యూసర్ గారు మాట్లాడు మాట్లాడండి మాట్లాడండి.
అందరికీ నమస్కారం. నా పేరు పి శ్రీనివాసు. ఈ ప్రేమాయణం కేర్ ఆఫ్ ధర్మవరం సినిమాకి నిర్మాతగా వ్యవహరిస్తున్నాను. ఈ రోజుతోటి సినిమా మొదటి షెడ్యూల్ కంప్లీట్ అయిందండి. ఈ దిగ్విజయంగా కంప్లీట్ అయింది. ఎందుచేతంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా మా ఒక పల్లెటూరు వాతావరణంలో ఆహ్లాదంగా ఒక కుటుంబ సభ్యులుగా అందరూ కూడా బాగా చేశారు, యాక్ట్ చేశారు. వీళ్ళందరూ కూడా మంచి మంచిగా యాక్ట్ చేశారు. వీళ్ళందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాలి. అదేవిధంగా ఒక డైరెక్టర్ అంటే ఒక షిప్కి ఒక కెప్టెన్ ఎలాగో ఈ సి యూనిట్కి ఒక కెప్టెన్ లాగా డైరెక్టర్ గారి దగ్గరుండి అన్ని చక్కగా చక్కబెట్టారు. ఏ ఆర్టిస్ట్కి ఇబ్బంది అయినా ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. అదేవిధంగా అసిస్టెంట్ డైరెక్టర్ సుగుణ గారు కూడా దగ్గరుండి అందరినీ కూడా సాగనంపి అన్ని చక్కగా చేశారు. ముఖ్యంగా హీరో హీరోయిన్ మహంతి వీళ్ళందరూ కూడా చూడ చక్కగా ఈ ఆహ్లాద వాతావరణంలో షూటింగ్ చేశారు. వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఆర్టిస్ట్ కూడా పేరు పేరున పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానమ్మా. సెకండ్ షెడ్యూల్ త్వరలో ప్రకటిస్తాం. దానికి సంబంధించిన షెడ్యూల్ తర్వాత డైరెక్టర్ గారు మాట్లాడతారు. అందరికీ ఓకే, thanks అమ్మా అందరికీ.
చిన్న మాట అండి. మరి ముఖ్యంగా ఇందులో చేసే ఆర్టిస్టులు అందరూ కూడా టాలెంట్ ఉంది. ఆర్థికంగా వాళ్ళు చిన్నోళ్ళు ఉండొచ్చండి, టాలెంట్ ఉంది. దాని మీద మక్కువతో మన స్క్రిప్ట్ని చాలామంది ముందుకొచ్చారు. ముఖ్యంగా పాపం సూట్స్ ఉన్నా లేకున్నా తన లొకేషన్లో మాత్రం వాళ్ళు టైమింగ్స్ని బట్టి మాతోనే ఉన్నారు. ముఖ్యంగా సతీష్ జై కానివ్వండి, విజయ్ కానివ్వండి, మురమండి నుంచి వచ్చిన పండు కానివ్వండి, మా విఆర్ఏ బాలు, మెయిన్ రీల్ చేస్తున్నటువంటి సతీష్, ఫేమస్ సతీష్, మణి మణి మా హీరో అనుకోండి, ఆయన గురించి చెప్పక్కర్లేదు ఇంకా. ఆ తర్వాత పండు, గణేషు, ఇంకా చాలామంది చాలామంది ఉన్నారు. సురేషు, వీళ్ళందరూ కూడా సహకరించారండి. సెకండ్ షెడ్యూల్ కూడా మేము ఒక ఆర్డర్తో వస్తాం. ఫస్ట్ షెడ్యూల్ కూడా చాలా బాగా జరిగింది. సెకండ్ షెడ్యూల్కి ఒక ఆర్డర్తో ఒక మంచి టైం చూసుకుని ఫైన్ మార్నింగ్ మళ్ళీ మేము స్టార్ట్ చేయబోతున్నామండి. ఒక one one day one week ten days ఇంచుమించులో gap తీసుకుంటున్నాం. అలాగే హీరోయిన్ కూడా మా మహతి అమ్మాయి చాలా వండర్ఫుల్గా చేసింది. ఆ అమ్మాయి ఫ్రెండ్ క్యారెక్టర్ ఆశ అని చెప్పి ఆ అమ్మాయి కూడా వండర్ఫుల్గా చేసిందండి. కొంచెం వాళ్ళు వేరే షూట్ ఉండడం వల్ల వెళ్ళిపోయారు. చాలా బాగా జరిగిందండి. మాకు మీ బ్లెస్సింగ్, ముఖ్యంగా మీ జర్నలిస్టులే మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలి. మా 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 సినిమాని ముందుకు తీసుకెళ్ళే బాధ్యత అయితే మీదే. మేము చాలా చిన్న ప్రయత్నం చేస్తున్నాం. మాకు పెద్ద సహాయం అయితే శ్రీని గారు అందించారు, ఎన్ నైన్ శ్రీని గారు. అలాగే రత్నకిషోర్ గారు మళ్ళా మాకు ఇక్కడ ప్రొడ్యూసర్ గారు ఎక్కడో దూరంగా ఉండి ఉన్నా సరే లోకల్లో ఉన్నటువంటి ప్రసాద్ గారిని మాకు అప్పచెప్పారు. ఆయన ఎనీ మినిట్ మాకు అందుబాటులో ఉంటూ, ఏ చిన్న ఫోన్ చేసినా సరే మాకు అందుబాటులో ఉంటూ లోకల్లో ఏ ఏ వస్తువు కావాల్సినా సరే ఆయన ఆయన అప్పచెప్పారు. ఆయన కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. ముఖ్యంగా మళ్ళీ అలాగే ఇవాళ షూట్ గురించి వైజాగ్ నుంచి వచ్చారండి సిస్టర్ రూప, వాళ్ళ సిస్టర్స్ అందరూ చాలా వండర్ఫుల్గా చేశారండి. ఈ సినిమా నిమిత్తం మేము చాలా హోప్స్ పెట్టుకున్నాం, చాలా కష్టపడి పనిచేస్తున్నాం. మీరు అందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రేమాయణం కేర్ ఆఫ్ ధర్మవరం విజయవంతంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you all.
Madam madam మీరు కూడా మాట్లాడండి, మాట్లాడండి మాట్లాడండి.
సుగుణ గారు మాట్లాడాలి ఫస్ట్ టైం.
ఇంకా ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ అయింది కదా, ఓకేనా?
హాయ్ అండి, అందరికీ నమస్తే. So Premayanam care of Dharmavaram first schedule అయితే ఈరోజుతో కంప్లీట్ అయింది. షూట్ అయితే చాలా బాగా జరిగిందండి. శ్రీను గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రసాద్ గారు కూడా దగ్గరుండి మాకు ఏం కావాల్సినా చూశారు. సో ఆర్టిస్టులందరికీ కూడా స్పెషల్ thanks. మళ్ళీ సెకండ్ షెడ్యూల్లో కలుద్దాం.
ఓకే అన్న, ఓకేనా?